మాజీ మంత్రి దాడి వీరభద్రరావు రాజీనామా పైన వైసీపీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ yv subba reddy స్పందించారు. ఎన్నికల సమయంలో పార్టీలో మారడం సహజమని అన్నారు. కొందరు వ్యక్తిగత కారణాలతో పార్టీ మారుతున్నారన్నారు. వచ్చే ఎన్నికలలో కొంతమందికి టికెట్ వచ్చే అవకాశం లేదని వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. అనకాపల్లిలో ప్రత్యేక పరిస్థితుల కారణంగా దాడి వీరభద్రరావుకి టికెట్ ఇచ్చే పరిస్థితి లేదన్నారు సుబ్బారెడ్డి. ఇక షర్మిల కాంగ్రెస్లో చేరితే తమకేం ఇబ్బంది లేదన్నారు yv subba reddy. ఇక కాంగ్రెస్లో షర్మిల చేరికపైన తనకు సమాచారం లేదన్నారు yv subba reddy. ఎవరు ఏ పార్టీలో చేరినా తమకు ఇబ్బంది లేదని తెలిపారు. షర్మిలతో కుటుంబపరమైన సంబంధాలు తప్ప రాజకీయంగా తాను షర్మిలతో ఎలాంటి రాయబారాలు చేయలేదని అన్నారు.
ఎంతమంది వచ్చినా సరే, ఎంత ఇది చేసుకున్నా సరే, మేము ఏవి రాయబారాలు చేయాల్సిన పనిలా ప్రజలు ఆస్వాదించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే షర్మిలమ్మ గారు ఇదివరకు 3 సంవత్సరాల కిందటే తెలంగాణలో పార్టీ పెట్టారు. అప్పుడు ఎలక్షన్స్ ముందు మళ్ళీ కాంగ్రెస్తో చేరాలని ఏదో ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా అటువంటి ప్రయత్నాలు ఏం జరుగుతున్నాయో దాని గురించి అయితే నాకు సమాచారం లేదు. బట్ ఎవరు ఎక్కడ ఏ పార్టీలో చేరినా ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం ప్రజలు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటారు. మేమందరం కూడా ఆయన అనుకుంటాం. రాబోయే సీట్ల విషయంలో కానివ్వండి, వేరే పదవుల విషయంలో కానీ అందరినీ సాటిస్ఫై చేయాలంటే కష్టం కదా. కొంతమందికి చెప్పి చూస్తున్నాం రాబోయే రోజుల్లో మీకు మేలు చేసే విధంగా చేస్తామని. కానీ అక్కడ అనకాపల్లిలో ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి కాబట్టి దానివల్ల మేము వాళ్ళకి కొన్నాళ్ళు ఓపిక పట్టండి, రాబోయే రోజుల్లో ఏదైనా అవకాశాలు ఉంటే చూద్దామని చెప్పాం. అయినా సరే వాళ్ళు వినిపించుకోకుండా రాజీనామా చేశారని నేను కూడా ఇందాక చూశాను మీడియా. అయినా ఇటువంటి